Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు ప్రీతిపాత్రమైన అత్యంత విలువైన ఆస్తి. ఆ కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. అక్బర్ చక్రవర్తి ఎప్పుడు ఏ విషయానికి ఎలా ప్రతిస్పందిస్తారో చెప్పడం కొంచెం కష్టమే. ఆయనకు ఎప్పుడు నవ్వొస్తుందో తెలియదు, ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు. ఒక్కొక్కసారి తన మీద హాస్యమాడే వాళ్ళను చూసి నవ్వేస్తారు. ఈయన అమాయకుడా అందామా అంటే కాదు, పోనీలే ఏదో ఏమరపాటుతో సరిగా పట్టించుకోలేదులే అనుకుందామా అంటే అది కాదు. ఎవరైనా చొరవ కొద్దీ సరదాగా ఏదైనా అన్నా కోపంతో కుతకుతలాడిపోతాడు. అప్పుడు ఆయన ముఖం కోపంతో కందిపోతుంది. అయితే ఎంత కోపం వచ్చినా వెంటనే చల్లబడిపోతాడు చక్రవర్తి. ఇదిలా ఉండగా ఒకనాటి సాయంకాలం ఉద్యానవనంలో మల్లె పందిరి కింద సరదాగా చక్రవర్తి బేగంతో కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఆ మల్లె పువ్వుల సువాసనను ఆనందంగా ఆస్వాదిస్తూ ఉంటారు. ఏదో చక్రవర్తి ఎన్నో సమస్యలు, వాటిని మరిచిపోయి విశ్రాంతి తీసుకుంటున్నారులే అని అనుకుంటే సరిపోతుంది. ఇలా ఆలోచిస్తే ఏ సమస్య ఉండదు. కానీ చక్రవర్తిని సరదాగా ఆట పట్టించాలనే ఉద్దేశంతో బేగం ఆయన్ను, మీరు నన్ను ప్రేమించడం కన్నా మల్లెపూల సువాసనను ఎక్కువగా ప్రేమిస్తున్నట్లు ఉన్నారు. ఈ మల్లెల సువాసనకు మైమరిచిపోయి నన్ను కూడా మరిచిపోతారేమో షెహన్షా అంటది బేగం. అయ్యో, పువ్వులతో నిన్ను పోల్చడమేంటి బేగం, ఏదో మల్లెపూలు మైమరిపించే సువాసన, అందుకే ఆస్వాదిస్తున్నానంతే అని చెప్తే సరిపోయేది కదా. కానీ చక్రవర్తి, అయితే నీకు మల్లెలంత అందం ఉందా? వాటికున్న సువాసన నీకుందా? మల్లెలు నాకిచ్చే ఆనందాన్ని ఆహ్లాదాన్ని నువ్వు నాకు ఇవ్వగలవా? అలా నువ్వు ఇవ్వలేవు కదా. ఆ మల్లెలు నాకు నిజమైన ఆనందాన్ని ఇస్తున్నాయి అని అంటారు చక్రవర్తి. అబ్బా, మీకే కాదులేండి, ప్రకృతి అందరికీ ఆనందాన్ని అందిస్తుంది అంటే సరిపోతుంది. కానీ ఈమె అలా అనకుండా, ఓహో, నాకంటే నిజమైన ఆనందం మీకు మల్లెలే ఇస్తున్నాయన్నమాట. ఇన్ని రోజులు నేనే మీ ఆనందానికి సంతోషానికి కారణం అనుకోవడం అంతా నా పిచ్చి భ్రమ అన్నమాట. నిజాన్ని నేను చాలా ఆలస్యంగా తెలుసుకున్నట్టున్నానే అంటది బేగం. అంటే నీతో కూర్చున్నంత మాత్రాన నేను ఆనందంగా ఉన్నట్లా? నువ్వు నన్ను శాసించలేవు బేగం, ఇలాంటి పప్పులేమి నా దగ్గర ఉడకవు అని గంభీరంగా చెప్తారు చక్రవర్తి. అయ్యో, తమ బేగానికి ఆ మాత్రం హక్కు కూడా లేదా షెహన్షా అని పెదవులు బిగించి ఇక కన్నీళ్లు నదులు పొంగి పొల్లిపోతా అన్నట్టు, కుండలన్నీ నిండిపోతా అన్నట్టు ఈ బేగం కన్నీళ్లు గారుస్తూ ఉంటది. ఇదిగో బేగం, నా మీద ఎవరికి ఎలాంటి హక్కులు లేవు, నేను నా ఇష్టానుసారంగా ఉంటా, నేను చక్రవర్తిని అని కోపంగా అంటారు చక్రవర్తి. దగ్గరకు వస్తున్న బేగాన్ని అవతలికి తోసి వెళ్ళిపోతారు. ఆమె చెమ్మగిల్లిన కళ్ళతో నేను కూడా అంతే, చక్రవర్తి భార్య ఇక్కడ అంటది బేగం. అయిండొచ్చు, అయితే ఆ హోదా నీకెంతో కాలం ఉండకపోవచ్చు, జాగ్రత్త సుమా అన్న మాటలు వినగానే బేగం కన్నీళ్లు నిండిన కళ్ళతో చిలిపి తగాదా కాస్త చిలికి చిలికి గాలివానగా మారిపోయింది అని కంగారు పడుతూ ఉంటది బేగం. చక్రవర్తి అంతటితో ఆగకుండా, నీ ఏడుపులకు నేను చలించను, ఈ క్షణంతో మన బంధం ముగిసిపోయింది, నీ వస్తువులన్నిటినీ మూటగట్టుకుని మీ అమ్మగారింటికి వెళ్ళిపో, నీకిష్టమైన వస్తువులన్నిటినీ తీసుకెళ్ళు, నీకు అత్యంత ప్రీతిపాత్రమైన వాటిని అన్నిటినీ నీ వెంట తీసుకెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అబ్బో, కోపం తగ్గితే మీరే రమ్మని కబురు చేస్తారులేండి అని అనుకుంటది ఈమె. కానీ రాత్రి కూడా చక్రవర్తి రాకపోవడంతో నిజంగానే అమ్మగారింటికి పంపేస్తాడా, నేనేదో సరదాగా అన్న మాటలను ఇంతగా పట్టుబట్టడం ఏంటి, భార్యాభర్తల మధ్య ఆ మాత్రం సరసాలు సహజమే కదా. ఓహో, చక్రవర్తికి కోపం తప్ప సరసమనే రసమే తెలియదేమో పాపం అనుకుని పరిచారిక ద్వారా చక్రవర్తికి సందేశం పంపిస్తుంది బేగం. ఆ సందేశం అందుకున్న చక్రవర్తి, ఈరోజు సాయంకాలానికల్లా బేగం షాహిబాను వెళ్ళిపోమ్మని చెప్పు, ఆమెకి ఇష్టమైనవన్నీ తీసుకెళ్ళమని కోపంగా పరిచారిక ద్వారా చెప్పి పంపిస్తారు. ఆ మాటలు వినగానే బేగం ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటది. ఏదో ఆట పట్టిద్దామని సరదాగా అన్న మాట కాస్త తుపానుగా మారి ముంచెత్తుతోంది. ఎలా రా ఈ అపాయం నుంచి గట్టెక్కించేదెవర్రా అని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటది. ఉన్నట్టుండి ఆమెకు బీర్బల్ గుర్తుకొస్తాడు. అతడే సరైన సలహా ఇస్తాడని నిర్ణయించుకుని బీర్బల్ను పిలిపిస్తుంది. ఇక బీర్బల్ వచ్చిన తర్వాత జరిగిన విషయాన్నంతా వివరంగా చెప్తదామె. ఓ సింతేనా, ఇదేం పెద్దగా బాధపడవలసిన సమస్య కాదు అసలు బేగం షాహిబా, నేను చెప్పినట్లు చేయండి, ఇక తుఫాను తొలగిపోతుంది, చల్లటి గాలిలో హాయిగా సేద తీరొచ్చు అని చెప్పి సమస్యను పరిష్కరించుకునే ఉపాయాన్ని కూడా చెప్తాడు బీర్బల్. అంతా విన్న తర్వాత నిజంగా ఇది పని చేస్తుందా, ఈ సమస్య నుండి నేను బయట పడగలనా అని అడుగుతుంది అమాయకంగా బేగం. అయ్యయ్యో, తప్పకుండా పని చేస్తుంది, మీరు ధైర్యంగా నేను ఎలా చెప్పినా అలా చేయండి చాలు, నా పథకానికి తిరుగుండదు అని మీరే తెలుసుకుంటారు కదా, పోను పోను అంటారు బీర్బల్. సరే, నువ్వు చెప్పినట్లు చేయడం తప్ప నాకు వేరే దారంటూ ఏమీ లేదు, నువ్వు ఎలా చెప్తే అలా చేస్తా నేనని చెప్తుంది బేగం. సరే ఇక నేను వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు బీర్బల్. ఇక బేగం బీగం వేసుకుని సామాన్లన్నీ సర్దుకొని ఇక నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని, ఇక మీరు చివరిగా ఒక్కసారి ఇక్కడికి వస్తే మిమ్మల్ని ఇలా చూసి అలా వెళ్ళిపోతానని పరిచారిక ద్వారా కబురు పంపిస్తుంది బేగం. కబురు అందగానే నేను ఒక గంట తర్వాత వస్తానని చెప్పి పంపిస్తారు షెహన్షా. గంట గడిచిపోయింది. షెహన్షా రానే వచ్చినారు. అన్నమాట ప్రకారం తీరా అక్కడికి వెళ్ళి చూస్తే బేగం నవ్వుతూ నిలబడి ఉంటది. ఈయనకి సందేహం వస్తది. నన్ను వదిలి పుట్టింటికి వెళ్ళడం బేగానికి ఇంత సంతోషాన్ని ఇస్తుందా అని అనుకుంటారు ఈయన మనసులో. ఆమె చేసే పని ఎక్కడ ముందుగానే తెలిసిపోతుందోనని ఆమె నవ్వుతాంది. ఆ విషయం తెలియక ఈయన ఇదేంటబ్బా అని అనుమానంగా చూస్తా ఉంటారు. సరేనని ఇక వెళ్ళడానికి అన్ని సిద్ధం చేసుకున్నావా అని గంభీరంగా అడుగుతారు షెహన్షా. అవును షెహన్షా, ఇదిగో కావాలంటే ఇక్కడ చూడండి అని అంటది బేగం. సరే మరి ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్తారు షెహన్షా. ఒక్క నిమిషం ఆగండి అని ఆమె పళ్ళరసాన్ని తెచ్చి చక్రవర్తికి అందిస్తూ, మీకు నేనిచ్చే చిట్ట చివరి పళ్ళరసం ఇది, నా కోసం తాగండి, మళ్ళీ మళ్ళీ ఇక రమ్మన్నా ఈ అవకాశం రాకపోవచ్చు అంటది ఆమె. చక్రవర్తి ఒక్కసారి ఆమెను పరిశీలనగా చూసి పళ్ళరసాన్ని తాగి వెళ్ళిపోతూ తలుపు దగ్గర ఆగి వెనక్కి తిరిగి చూస్తూ, నువ్వు వెళ్ళేటప్పుడు నీకు ఇష్టమైన వాటిని అన్నిటినీ నీతో తీసుకెళ్ళు అని చెప్తారు చక్రవర్తి. అలాగే మీరు ఎలా చెప్తే అలా చేస్తాం షెహన్షా అంటది బేగం. అంతలోనే కొంచెం మత్తుగా అనిపించి నాకు కాస్త నిద్ర వస్తున్నట్లుంది, నేను వెళ్ళి పడుకుంటానని చెప్పి వెళ్ళి పడుకుంటారు. మత్తుగా నిద్రపోతూ ఉంటారు షెహన్షా. ఆహా, పానీయం పని చేయడం మొదలుపెట్టినట్టుంది, ఇక ఒక్క క్షణం కూడా వృధా చేయకూడదు అని ఆమె చకచకా సేవకులను పిలిచి చక్రవర్తిని అలాగే ఎత్తి బయట సిద్ధంగా ఉన్న పల్లకిలో పడుకోబెట్టమని చెప్తుంది. ఆ తర్వాత ఆమె వేరొక పల్లకీలో ఎక్కి కూర్చొని రెండు పల్లకీలను తన తండ్రి గారింటికి తీసుకుని వెళ్ళమని చెప్తుంది సేవకులకు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమెను చూసి తల్లిదండ్రులు ఆశ్చర్యపోతారు. అప్పుడు ఆమె కంగారు పడద్దు, షెహన్షా నేను ఇద్దరం కలిసే వచ్చినామని చెప్తుంది. చక్రవర్తిని జాగ్రత్తగా గదిలోకి చేర్చమని సేవకులకు చెప్తుంది. చక్రవర్తికి ఏమైంది, బాగున్నారు కదా అని అడుగుతారు కంగారుగా ఆమె తండ్రి. అవును బాగున్నారు, భయపడవలసిన పనేం లేదు, దారిలో నిద్రపోయారు అంతే, పనులు ఎక్కువ కావడంతో తీరిక లేదు, అందుకే బాగా అలసిపోయినారు, అందుకే ఈ నిద్ర అని చెప్తుంది ఆమె. ఇక నిద్ర నుండి ఎప్పుడు లెగుస్తారా షెహన్షా అని ఓపిగ్గా కూర్చొని ఎదురు చూస్తా ఉంటది. ఒక గంట తర్వాత కళ్ళు తెరిచిన చక్రవర్తి నేనెక్కడున్నాను అని అడుగుతారు కళ్ళు నులుముకుంటూ. పక్కన ఉన్న బేగాన్ని చూసి ఇంకోసారి నేనెక్కడున్నాను అని అడుగుతారు. మా తండ్రి గారి ఇంట్లో అంటది బేగం. నన్ను ఇక్కడికి తీసుకురావడానికి నీకు అనుమతి ఇచ్చింది ఎవరు అని అడుగుతారు చక్రవర్తి. తమరే షెహన్షా అంటది బేగం ధైర్యంగా. చక్రవర్తి నేనా అబద్ధం అంటారు. కాదు షెహన్షా, తమరే కదా నాకు ప్రీతిపాత్రమైన విలువైన వాటిని నాతో తీసుకెళ్ళొచ్చని చెప్పినారు కదా, నాకు అత్యంత ప్రీతిపాత్రమైన ఆస్తి మీరే కదా, అందుకే మిమ్మల్ని తీసుకొచ్చుకున్నా నేను అని సంతోషంగా చెప్తుంది బేగం. నిజంగానే నువ్వు చాలా తెలివైన దానివి బేగం షాహిబా, నీ మీద అకారణంగా కోపగించుకున్నా నేను, అందుకు ఇప్పుడు నేనే బాధపడతానా అని చెప్పి ఒక్క క్షణం ఆగి, నీకు విలువైన ఆస్తినైనా నన్నే ఎత్తుకురమ్మని నీకు సలహా ఇచ్చింది ఎవరు? నా నోటి మాటనే నేనన్న మాటనే నాకు తిప్పి చెప్పమని చెప్పిందెవరు అని అడుగుతారు. మీరే చెప్పుకోండి చూద్దాం అంటది బేగం. చక్రవర్తి నవ్వుతూ, ఇంకెవరు, బుడంకాయ అంత బుర్ర పెట్టుకుని ఉన్నాడుగా ఆ బీర్బలే కదా అని అంటారు చక్రవర్తి. ఈ బేగం నోటికి బీగం వేసుకోకుండా పకపక నవ్వేస్తుంది. ఆ నవ్వుతో తెలిసిపోతుంది చక్రవర్తికి, ఓహో బీర్బలే కదా, బీర్బలే అన్నమాట అని తెలుసుకుంటారు చక్రవర్తి. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.